హాయ్ అండి, this is Manjula. ఈరోజు టాపిక్ చాలా చాలా ఇంపార్టెంట్ అయిన విషయం
అరే కాకరకాయ తింటే నిన్ను అటు తింటురా బాబు, తింటే నన్ను తినాలిరా క్యాప్సికమ్ని. నా అంత టేస్ట్గా ఉంటావారా నువ్వు? అవునరా, నేను నేను తిండా తింటే చేదుకుంటా కానీ నేను చాలా హెల్దీరా, నీకంటే హెల్దీ.
అండి. ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఇతని వీడియో చూడండి, మీరు మీకే అర్థమవుతుంది. ఇతని వీడియో చూడండి, ఇతనికి ఎయిట్ మిలియన్ సబ్స్క్రైబర్స్ ఉన్నారండి. ఈయనకి టూ ట్వంటీ నైన్ మాత్రమే వీడియోలు చేసిండండి, ఎయిట్ మిలియన్ సబ్స్క్రైబర్స్ ఉన్నారు. ఇతని షార్ట్స్ చూడండి, ఒక్కొక్క వీడియోకి ఒక్కొక్క షార్ట్కి eleven, twenty four, one, two ఇట్లా మిలియన్స్లో వ్యూస్ వచ్చినాయండి, మిలియన్స్లో వ్యూస్. ఇతను చేసిన వీడియోలు ఎలాంటివి ఒకసారి చూడండి. ఇతను చేసిన ఇలాంటి చిన్న చిన్న కొత్తగా క్రియేట్ చేసి కొత్తగా ఆలోచించి చేయడం వల్ల ఇతనికి మిలియన్స్లో వ్యూస్ వచ్చినాయండి. మీరు కూడా కొత్తగా క్రియేటర్స్ ఎలా ఏ రకమైన వీడియోస్ చేయాలని ఆలోచిస్తున్నారా అయితే ఇది మాత్రం మీరు తప్పకుండా యూజ్ చేసుకోవచ్చండి. ఇలాంటి కొత్త కొత్త క్రియేటివ్గా ఆలోచించి మనం చేసుకున్నట్లయితే మనకు కూడా మిలియన్స్ల సబ్స్క్రైబర్స్, మిలియన్స్ల వ్యూస్, మనం డబ్బులు మనీ కూడా మనం లక్షలలో సంపాదించవచ్చండి. ఇది ఒకటి మీరు దృష్టిలో పెట్టుకొని చేసుకోండి, మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. ఈ వీడియో కనుక మీరు ఫస్ట్ నుంచి వెళ్ళి లాస్ట్ వరకు చూసుకొని స్కిప్ చేయకుండా చూసుకుంటే మాత్రం ఇలాంటి క్రియేటివ్ ఐడియాల కోసం మన ఛానల్ని మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. చూసిన ప్రతి ఒక్కరు కూడా మా తప్ప మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, ఏదైనా డౌట్స్ ఉంటే మాత్రం కామెంట్ చేయండి. ఇప్పుడైతే మనం ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఎలా ఎడిటింగ్ కూడా చేసుకోవాలి, ఏ రకంగా ఇలాంటి వీడియో క్రియేట్ చేయాలనేది మీకు ప్రతి ఒక్కటి చూపిస్తానండి, చూసుకొని చేసుకోండి. ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఇప్పుడైతే ఫోన్ ఓపెన్ చేసుకొని ప్లే స్టోర్కి వెళ్ళాలండి. ప్లే స్టోర్కి వెళ్ళి ఇమేజెస్ సెర్చ్ అనే యాప్ని మాత్రం మనం ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇన్స్టాల్ చేసుకుంటే అందులోనే మనకు ఫ్రీగా గ్రీన్ స్క్రీన్ అనేవి డౌన్లోడ్ అవుతాయండి. కాపీరైట్స్ లేకోకుండా ఎలాంటి మన మనీ కట్టుకోకుండా ఫ్రీగానే మనకు డౌన్లోడ్ అవుతాయి. ఫస్ట్ అయితే ఇమేజెస్ సెర్చ్ అనే యాప్ని మాత్రం మనం ఇన్స్టాల్ అనేది చేసుకోవాలండి. ఇన్స్టాల్ అయింది. ఇప్పుడైతే ఓపెన్ చేసుకొని సెర్చింగ్ బార్లోకి వెళ్ళి మనమైతే గ్రీన్ స్క్రీన్ అని టైపింగ్ చేయాలండి. టైప్ చేసి మనం దాన్ని అన్నది డౌన్లోడ్ చేసుకోవాలి. విత్ ఇన్ సెకండ్లలో డౌన్లోడ్ అయిపోతుందండి. మీకు కావాల్సిన ఇమేజెస్ అన్నీ అందులో ఉంటాయి. గ్రీన్ స్క్రీన్ అంతా క్లియర్ చేసుకొని మనం మనకు కావాల్సిన థీమ్స్ అన్నవి పే సెట్ చేసుకోవచ్చు అండి. చూడండి, ఇలా చాలా రకాలుగా ఉన్నాయి. మీకు కావాల్సిన ఇందులో నుంచి మీరు ఇన్స్టాల్ చేసుకొని కూడా యూజ్ చేసుకోవచ్చు. తర్వాత దీన్ని డౌన్లోడ్ అని ఉన్నదిగా క్లిక్ చేసి చేస్తే కంప్లీ డౌన్లోడ్ కంప్లీటెడ్ అని కనబడ్డది చూసారా. విత్ ఇన్ సెకండ్లోనే డౌన్లోడ్ డౌన్లోడ్ అవుతుందండి. గ్రీన్ స్క్రీన్ డౌన్లోడ్ అయ్యింది. గ్యాలరీకు చూసిన గ్యాలరీలో చెక్ చేస్తే గ్యాలరీలో ఉన్నదండి. ఇప్పుడైతే మనం ఇన్స్టాగ్రాము ఓపెన్ చేద్దాం.
ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేసి రీల్స్లోకి వెళ్ళి పైన ఉన్న కెమెరాని స్క్రీ క్లిక్ చేసినట్టయితే మనకి ఇలా వస్తుంది. తర్వాత సైడ్కి ఎఫెక్ట్స్ అని ఉన్నది కదా, దాన్ని క్లిక్ చేసి ఇటు సైడ్కి సెర్చింగ్ బార్లో ఫేస్ బిల్డర్ అని టైప్ చేయాలి. చేస్తే ఫేస్ బిల్డర్ అనేది వస్తుందండి. ఫేస్ బిల్డర్లోకి వెళ్ళిన తర్వాతకి దాన్ని క్లిక్ చేసి బ్యాక్ వచ్చిన తర్వాతకి యాడ్ మీడియా అని ఉన్నది కదా, దాన్ని క్లిక్ చేయాలి. క్లిక్ చేసి గ్యాలరీకి వెళ్ళిపోవాలండి. గ్యాలరీకి వెళ్ళిపోయి మనం ఏదైతే డౌన్లోడ్ చేసుకున్న గ్రీన్ స్క్రీన్ అని అన్నది క్లిక్ చేసినాం అనుకో మనకైతే ఇలా వస్తుందండి. మనం ఏ ఏది మాట్లాడాలన్నా ఏమైనా కామెడీగా చేయాలనుకున్నా కూడా ఈ టైప్లో చేసుకొని పక్కంటే ఉన్న నెక్స్ట్ని క్లిక్ చేసి కిందకి స్క్రోల్ చేస్తే సేవ్ అని ఉన్నది కదా, అది సేవ్ అన్నది క్లిక్ చేయాలండి. దానివల్ల మనకు డైరెక్ట్గా గ్యాలరీలోకి డౌన్లోడ్ అయిపోయి ఉంటుందండి. ఇప్పుడైతే మనం కైన్ మాస్టర్లోకి వెళ్ళిపోదామండి. ఎందుకంటే ఫస్ట్ అయితే కాదు, మన క్రోమ్లోకి వెళ్ళిపోయి మనకు కావాల్సిన ఇమేజెస్ కావాలి కదా, మనం మాట్లాడిన వీడియోలు దానికి అప్లై చేయడానికి నేనైతే యాపిల్ను మ్యాంగో అని టైప్ చేస్తున్నానండి. ఆ రెండు ఇమేజెస్ అన్నది డౌన్లోడ్ చేసుకుంటున్నా మన మన క్రోమ్ బ్రౌజర్లోకి వెళ్ళిపోయి చూడండి. డౌన్లోడ్ చేసుకొని ఇమేజెస్ని దాన్ని మనం ఎడిటింగ్ అన్నది ఏ రకంగా చేసుకోవాలో, గ్రీన్ స్క్రీన్ అన్నది ఏ రకంగా తీసివేయాలన్నది నేను చూపిస్తానండి. నేనైతే ఇది బాగుంది కదా, దాన్ని అయితే నేను డౌన్లోడ్ చేసుకున్నా. చేసుకొని ఇప్పుడైతే కైన్ మాస్టర్లోకి వెళ్ళిపోతున్నానండి. కైన్ మాస్టర్లోకి వెళ్ళిపోయి ఇప్పుడైతే నేను లాంగ్ వీడియోలోకి పెడతాం అనుకుంటున్నాను కాబట్టి సిక్స్టీన్ is to nine తీసుకున్నా. మీరైతే రీల్స్ అయితే నైన్ is to sixteen తీసుకొని నేనైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక బ్యాక్గ్రౌండ్ బ్లాక్ తీసుకున్నానండి. బ్లాక్ తీసుకొని లేయర్స్లోకి పోయి మీడియాలోకి క్లిక్ చేసినట్టయితే మనం డైరెక్ట్ మన గ్యాలరీలోకి వెళ్ళిపోతాం. మన గ్యాలరీలో ఉన్న ఇమేజెస్ని మనం తీసుకోవచ్చు. నేనైతే ఇమేజెస్ అన్నది తీసుకొని సైడ్కి నేను సెట్ చేసుకుంటున్నానండి. స్క్రీన్ మీద సెట్ చేసుకొని ఇప్పుడైతే మళ్ళీ మనం లేయర్స్లోకి వెళ్ళిపోయి మీడియాలోకి వెళ్ళిపోయి మనం ఏదైతే డౌన్లోడ్ చేసుకున్న ఏదైతే మనం మాట్లాడినామో ఇన్స్టాగ్రామ్లో అది వచ్చి ఉంటుంది కదా గ్యాలరీకి, అది తీసుకొని ఆ గ్రీన్ స్క్రీన్ది తీసుకొని నేనైతే ఇప్పుడు మ్యాంగో మీద అన్నది అప్లై చేస్తున్నానండి. దానికి క్రోమా కీకి వెళ్ళిపోవాలి. వెళ్ళిపోయి ఎనబుల్ చేసుకోవాలండి. ఎనబుల్ చేసుకున్నాం అనుకో గ్రీన్ స్క్రీన్ అన్నది కనిపించదండి. నేనైతే రెండు రకాలుగా చేసుకొని పెట్టుకున్నా. ఒకటైతే సైడ్కి ఇట్లా యాపిల్ని చూసినట్టుగా చేసి పెట్టానండి. నెక్స్ట్ మళ్ళీ మనం మ్యాంగో యాపిల్ చూసినట్టుగా పెట్టినాం కదా, ఇప్పుడు యాపిల్ మీద పెడుతున్నా. ఇంకొక వీడియో కూడా ఇంకొక వీడియో క్లిప్ కూడా చేసుకున్నానండి. దాన్ని కూడా సేమ్ ఆ గ్రీన్ స్క్రీన్ తీసుకొని మళ్ళీ క్రోమా కీలోకి వెళ్ళిపోయి దాన్ని ఎనబుల్ చేసుకున్నాం అనుకో మళ్ళీ గ్రీన్ అంతా వెళ్ళిపోయి మనకి యాపిల్ మీద ఉంటుందండి. ఇప్పుడు మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. పెద్దగా కనిపించడం కోసం జూమ్ చేసుకుంటే మనకు పెద్దగా కనిపిస్తుందండి. ఇటు మ్యాంగో అన్నది యాపిల్కి వెళ్ళి చూస్తున్నట్టుగా ఇట్లా క్రియేట్ చేశానండి. ఇలా విత్ ఇన్ సెకండ్లోనే ఇలా చేసుకోవచ్చండి. చేసుకొని దీనికి కామెడీ ఆడియో కూడా మనం యాడ్ చేసుకోవచ్చు. మన కామెడీ ఆడియో యాడ్ చేసుకోవాలంటే కాపీరైట్స్ లేకోకుండా ఫ్రీగా ఎక్కడ డౌన్లోడ్ చేసుకోవాలనుకుంటే మాత్రం మన ఛానల్లో ఉన్నదండి, మీరు వెళ్ళి చూడండి. ఫ్రీగా కాపీరైట్స్ లేకోకుండా అన్ని రకాల సౌండ్స్, కామెడీ సౌండ్స్, ఆడియోస్ అన్నీ డౌన్లోడ్ చేసుకోవచ్చండి. అక్కడ నుంచి డౌన్ డౌన్లోడ్ చేసుకొని వీటికి ఎఫెక్ట్స్ మనం అప్లై చేసినాం అనుకో ఇంకా చాలా బాగా వ్యూయర్స్ ఇష్టపడతారండి వీడియోలని. ఇలాంటి మంచి మంచి వీడియోలు మీకు యూస్ఫుల్ అయిన విషయాలన్నీ మీ ముందుకు తీసుకొస్తూనే ఉంటానండి. మీకు కనుక ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం కామెంట్ చేయండి. Thank you for watching.